Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో very special Mumbai famous food vada pav. South Indian side బోండాలు, బజ్జీలు, దోశలు ఇవన్నీ ఎలా ఫేమస్, ముంబైలో కూడా ఈ వడాపావ్ అనేది అంత ఫేమస్ అన్నమాట. సో మనం కూడా ట్రై చేసేద్దామా? వడాపావ్తో పాటు red garlic powder, green chutney కూడా ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మనం చేయాల్సిన పని పొటాటోస్, ఉల్లగడ్డలు తీసుకొని బాయిల్ చేసుకోవడము. నేనైతే ఒక త్రీ ఉల్లగడ్డలు తీసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. తర్వాత ఒక శనగపిండి ఒక పెద్ద కప్పు నిండా తీసుకున్నాను. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని, వాటర్ వేసుకొని, కొంచెం బేకింగ్ సోడా సోడా ఉప్పు వేసుకొని ఇలా మీడియం థిక్నెస్గా కలుపుకున్నాను. తర్వాత ఒక చిన్న బాండలు తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇలా పిండి తీసుకొని వాంపూస మాదిరిగా వేసేసుకున్నాను. అది పునుగులుగా కానీ వాంపూసలాగా కానీ ఎలా అయినా వేసేసుకోండి, అది మిక్సీకి పట్టడానికి మాత్రమే. ఫ్రై చేసుకున్నంత మిక్సీలో వేసేసుకొని నాలుగు తెల్లపాయలు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీకి పట్టేసుకుంటే red garlic powder ready. Next green chutney కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు తెల్లపాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే గ్రీన్ చట్నీ కూడా రెడీ. నెక్స్ట్ వచ్చేసి వడాపావ్లో వడ కోసం స్టఫ్ అనేది రెడీ చేసుకుందాము. దానికోసం ఒక చిన్న రోల్ తీసుకొని నాలుగు తెల్లపాయలు, కొంచెం అల్లం, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని బాగా దంచుకున్నాను. చూసారు కదా, ఇలాగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్లో మనం ఆలు ఉల్లగడ్డ అనేది ఉడకపెట్టుకున్నాం కదా, అవి పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా అయితే స్మాష్ చేసుకుంటున్నాను. వెంటనే ఒక చిన్న పాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసేసి దంచుకుందంతా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసేసి స్మాష్ చేసుకున్న పొటాటో అంతా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా రౌండ్ రౌండ్గా లడ్డూలాగా చేసేసుకున్నాను. రౌండ్గా చేసుకున్నటువన్నీ ఇలా శనగపిండిలో వేసేసుకొని గెంటితో అలా తీసుకొని బాగా హీట్ చేసుకున్న నూనెలో అవన్నీ వేసేసుకోవాలి. తర్వాత అవి ఫ్రై అయ్యాక గోల్డ్ కలర్లోకి వచ్చాక మనం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్ టచ్ పావు దగ్గరికి వచ్చేసాను. పావు బ్రెడ్ తీసుకొని ఇలా మిడిల్గా స్ట్రైట్గా కట్ చేసుకొని దాంట్లో గ్రీన్ చట్నీ ఉంది కదా, అది అప్లై చేసుకుంటున్నాను. మిడిల్లో వడబెట్టేసుకొని దానిపైన రెడ్ గార్లిక్ పౌడర్ వేసేసుకొని ఒక ఫ్రై చేసుకున్న గ్రీన్ చిల్లీ పెట్టేసుకుంటే బ్యూటిఫుల్ వడాపావ్ రెడీ. వడాపావ్ తింటూ వేడి వేడిగా టీ తాగితే ఉంటుంది, సూపర్ కాంబినేషన్ కదా. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.